Hello viewers, so current shoot అయితే స్వర్ణ కంచి కొత్తపేట బ్రాంచ్ లోని నెక్లెస్ కలెక్షన్ మీద అయితే షూట్ చేస్తున్నానండి. సో 25 గ్రామ్స్ నుండి 50 గ్రామ్స్ లోపు ఎవరైనా నెక్లెస్ కలెక్షన్స్ చూస్తున్నారు అనుకుంటే ఈ రీల్ మీరు తప్పకుండా సేవ్ చేసుకోండి. సో టూ లైన్ మోడల్లో నెక్లెస్లు అయితే అడిగారండి. సో టూ లైన్ మోడల్లో నక్షి ప్యాటర్న్ లో డిజైన్ చేసిన నెక్లెస్ అండి, చాలా బాగుంది. అమ్మవారి కాన్సెప్ట్ లో అయితే వస్తుందండి. బ్రైడ్స్ కి అయితే మాత్రం నిండుగా ఉంటుంది. అండ్ ఎవరైనా సరే హెవీగా కనిపించాలి నెక్లెసెస్ అనుకున్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. మనకి జిలేబీ ప్యాటర్న్ లో డిజైన్ చేసిన మోడల్ అండి. సైడ్స్ కూడా స్టోన్ బ్రోచెస్ అయితే వస్తున్నాయి, హెవీగా అయితే కనిపిస్తుంది. కంటే స్టైల్లో స్టోన్ మోడల్లో అమ్మవారి కాన్సెప్ట్ లో అడిగారండి. సో ఈ ప్యాటర్న్ లో చాలా మోడల్స్ ఉన్నాయి స్టోర్ లోని. శాంపుల్ కి ఒకటైతే షేర్ చేస్తున్నాను. అలానే మనకి పచ్చి వర్క్ లో అడిగారండి. సో పచ్చి వర్క్ కాన్సెప్ట్ లో డిజైన్ చేసిన మోడల్ అండి. స్టోన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఈవెన్ కుందన్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఏదైతే నెక్లెస్ నేను ట్రై చేశానో ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో. 42 grams of gold weight అయితే వస్తుందండి. హెవీగా అయితే ఉంది. కుందన్లోనే వన్ మోర్ వెరైటీ అండి. ఈ డిజైనింగ్ కూడా హెవీగా అయితే ఉంది. టూ లైన్ మోడల్లో 26 గ్రామ్స్ లో వస్తున్న డిజైన్ అండి. సో ఇందులో మనం ప్రీవియస్ గా ఇటువంటి కలెక్షన్ పోస్ట్ చేసామండి. 22 గ్రామ్స్ కి అయితే వచ్చిందండి. అవైతే వెంటనే సోల్డ్ అవుట్ కూడా అయ్యాయి. సో ఇలా ఎవరైనా 26 గ్రామ్స్ లో కావాలి సిమిలర్ వెరైటీ అనుకున్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. సో ఇవే వెరైటీస్ కాకుండా స్టోర్ లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి ఈ వెయిట్ రేంజ్ లో కావాలి అనుకున్న వాళ్ళు. సో వీటిలో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో ప్రైస్ ఎంక్వైరీ, వీడియో కాల్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.